హే గాయ్స్, మనమైతే ఇప్పుడు Bangkok లో స్నేక్ ఫామ్కి వెళ్ళిపోతున్నాము. స్నేక్ ఫామ్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్, స్నేక్స్, స్నేక్ రిలేటెడ్ ఏమైనా సరే, ఎందుకంటే చాలా ఎగ్జైట్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నాకు పాములు అంటే చాలా భయం, that is the main reason. So ఇక్కడ చాలా ఇన్ఫర్మేషన్ అయితే లభించిపోతుంది. అండ్ ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళేక ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
హలో గాయ్స్, మనమైతే Bangkok లో స్నేక్ మ్యూజియంకి వచ్చేసాము. దీన్నే స్నేక్ ఫామ్ అని కూడా అంటారు. మన నాగరాజా పాముల కోసం ఊరికూరికి వెళ్తున్నారు చూడండి. పర్ పర్సన్ 200 బాత్, అంటే మా ఇద్దరికి 400 బాత్ అయినాయి. అంటే మన ఇండియన్ రూపీస్లో అక్షరాల 1000 రూపాయలు అనమాట. ఇక్కడ స్నేక్ షో కూడా ఉంటుంది అండ్ 3తో క్లోజ్ ఆఫ్టర్నూన్. చూడండి ఇక్కడ రకరకాల పాములు ఉన్నాయి. నేను ఎప్పుడూ నా లైఫ్లో ఇన్ని పాములు అయితే నేను చూడలేదు. అండ్ స్పెషల్గా నాకు ఈ పాములు అంటే చాలా ఇంట్రెస్ట్, అంటే చాలా భయం ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకనే వీటి గురించి బాగా సెర్చ్ చేస్తూ ఉంటాను. చూడండి ఒక బావిలాగా ఉంది. ఈ బావిలో ఎన్ని పాములు ఉన్నాయో ఇలా వేసేసారు. మరి ఇవి పైకి వస్తాయో రావో తెలియదు కానీ. అండ్ ఇక్కడైతే పెద్ద పైథాన్లా ఉంది, కదలట్లేదు మెదలట్లేదు. అండ్ ఈ తెల్ల పాము చూడండి, నాకు ఈ పాము చూస్తే శ్వేతనాగు మూవీలో సౌందర్య గారు పాము అయిపోతారు అట్లా, అవి ఇవే గుర్తొస్తూ ఉంటాయన్నమాట నాకు. చూడండి పాము పడుకుంది, కళ్ళు మూసుకొని పడుకుంది ప్రశాంతంగా. బాబోయ్ కళ్ళు తెరిచింది నాయన. సో ఇంకో ఈ పాము ఒకటి, ఇది కూడా ఎలా ఉందో చూడండి. వీటిలన్నిటికీ కూడా ఒక్కొక్క పేరుంది. పేరు పేరు చొప్పున వెరైటీగా వీటి జాతిని బట్టి ఒక్కొక్క తొట్టులో పెట్టుంచారు. ఇదేమో గ్రీన్గా ఉంది చూడండి. అబ్బా లోపల కూరలు ఆడిస్తుంది. విషం తీసారో తీయలేదేమో కానీ ఇవైతే మరీ భయంకరంగా ఉన్నాయి. నా లైఫ్లో ఇన్ని పాములను ఒకేసారి చూడడం ఫస్ట్ టైం. Bangkok లో పాములు కోసి తినడం అది ఇల్లీగల్ అంట. బట్ Bangkok లో ఇట్లాంటివి చేయరు. బట్ ఇది స్నేక్ ఫామ్ చూడండి. ఇక్కడ చాలా ఎడ్యుకేషన్ ఉందన్నమాట, చాలా ఎడ్యుకేషన్ పాముల గురించి. సో వాటి విషము, కరిస్తే ఎప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలి, ఎవ్రీథింగ్ మీకు అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. సో మన ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది చూడండి, పచ్చ పచ్చగా ఉంది పాము, పొట్ల పాములాగా ఉంది ఇలా. ఇదైతే అసలు కలిసిపోయింది, ఆకుల్లో కనబడట్లేదు. కానీ మనకి ఇక్కడ ఆకులు లేవు కాబట్టి క్లియర్గా కనబడుతుంది. బజ్జున్నట్టుంది ఇది పాపం, నాగరాజు బజ్జున్నాడు. ఈడు చూడండి, ఈడు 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 ఇటు పక్కన పడుకున్నాడు. భలే చుట్టుకొని పడుకున్నాయి ఆ స్వామి. ఆడపాములు తోడలేక మగపాములు పాపం ఒక్కటే పడుకున్నట్టున్నాయి. ఈడైతే ఒక్కడే ఇంకా ఒంటరిగా ఉన్నాడు. చూడండి పాము, బాబోయ్ దగ్గర నుండి చూస్తే నాకు 102 వచ్చేలా ఉంది. ఇదైతే ఇంకో రకం నాగపాము అనమాట. పడగిప్పిందంటే అంతే సంగతి. ఇంకా ఈ పాము, ఇది నల్ల పాము, కింగ్ కోబ్రా అనమాట. ఇది పెద్ద కోబ్రా, కోబ్రా పాము.
ఇది చూడండి, పాము పుట్టు ఉంది కదా, పాము పుట్టు లోపల బుర్ర పెట్టి ఇట్లా పడుకుంది. లేదు లేదు, బుర్ర పైకే ఉంది. ఎలా చూస్తుందో, ఎవర్రా బాబు అన్నట్టు చూస్తుంది సైడ్ నుండి దొంగ చూపు. ఇది చూడండి కట్ల పాము, రంగురంగులుగా ఉన్నాడు, ఏదో పెయింట్ వేసినట్టు. రోడ్డు మీద పెయింట్లు వేస్తారు చూడండి, అలాగా పెయింట్లు వేసేసినట్టుంది ఈ పాము. కానీ చూస్తుంటే మాత్రం కొంచెం భయంకరంగానే ఉన్నాయి. కానీ ఇవి లోపల తొట్టులో వేసి పెట్టారు కాబట్టి పర్లేదు. ఇంక ఇవి వచ్చేసరికి ఇవి ఎలా ఉన్నాయో చూడండి. అసలు ఏదో ట్యూబ్స్లో బేబీస్ పెడతారు కదా మనకి, ఒక 5 నెలల పిల్లంత, 4 నెలల పిల్లంత అని అలాగా మామూలుగా ఎక్స్పెరిమెంటల్గా పెడతా ఉంటారు మెడికల్ కాలేజెస్లో వాటిల్లో. అలాగా పాముల్ని స్టోర్ చేసి అవి చచ్చిపోయాక లిక్విడ్ వేసి వాటిని నీట్గా భద్రపరిచారనమాట. సో ఇవి ఎట్లా ఒళ్ళిపోయినట్టే ఉన్నాయి కానీ బట్ క్లియర్గా కనబడుతున్నాయి. ఒక్కొక్క పాము ఎన్ని సెంటీమీటర్లు ఉంది, అది ఏ జాతికి చెందింది, అది ఆడదా మగదా, దాన్ని ఎక్కడి నుండి సేకరించారు, అవన్నీ డీటెయిల్స్ కింద రాసి పెట్టారనమాట. ఒక్కొక్క పాముని ఒక్కొక్క ట్యూబ్లో పెట్టారు, దాని డీటెయిల్స్ అన్నీ కింద ప్యాడ్లో రాసి ఉన్నాయి. చూడండి పాములు ఎలా ఉన్నాయో. నా లైఫ్లో ఇన్ని రకాల పాములు నేను చూస్తానని అనుకోలేదు ఎప్పుడు. ఇక్కడైతే ఓ బొమ్మను పడుకోబెట్టేశారు. పడుకోబెట్టేసి చేతికి కాలికి కట్టేశారు. ఎందుకంటే అక్కడ పాములు కాలికి కరిస్తే ఏం చేయాలి, చేతికి కరిస్తే ఏం చేయాలి అని ఇన్ఫర్మేషన్ మొత్తం నీట్గా ఇక్కడ క్లియర్గా రాసి పెట్టారనమాట. సో అలాగా కరిసిన చోట ఈ ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, డూస్ ఏంటి డోంట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ నీట్గా రాశారు. తర్వాత ఇక్కడ ఒక డిస్ప్లే వేశారు. వీటిల్లో పాములకి విషం ఎలా తీస్తారు, తీసిన వాటితో ఏం చేస్తారు, పాము కాటేస్తే ఏం చేయాలి, మొత్తం దీనికి సంబంధించింది చూపెడుతున్నారు. ఈ లోపల ల్యాబొరేటరీ ఉందన్నమాట. మేబీ ల్యాబొరేటరీలో పాము విషం తీసి రకరకాల మెడిసిన్స్ ఏమన్నా తయారు చేస్తారేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనకి డీప్గా తెలియదు లోపల ఏం జరుగుతుందని. జస్ట్ ఇది స్నేక్ ఫామ్ అని తెలుసు అంతే. చూడండి ఎలా సేవ్ చేశారో. పాములన్నింటినీ ఒక చోట బాగా పెట్టారు. బాబోయ్, ఇది చూస్తే రాత్రికి రాత్రే కల్లోకి వచ్చేలా ఉంది ఇది. ఇంక ఈ రూమ్ మొత్తం ఇలాగా సీసాల్లో పాములు పెట్టారు, రకరకాల పాముల్ని మొత్తం చూడండి. మళ్ళీ ఇంకొక రౌండ్ చూపిస్తున్నాను. మొత్తం ఈ మొత్తం అంతా కూడా ఈ రూమ్ అంతా రకరకాల పాములు, వాటికి వెంటిలేషను. ఇంకా బయటకు వచ్చేసరికి ఇంకో రూమ్లో చూడండి ఎంత పొడుగ్గా ఉందో పాము చర్మం. దాన్ని పాము చర్మం మొత్తం తీసి క్లియర్ కట్గా పై నుండి కింద వరకు పెట్టారు. ఇంత పెద్ద పాము ఉంటుందా అనిపించింది. అంటే పాముని సగానికి కోసి ఓన్లీ చర్మం మాత్రం పెట్టారు. చూడండి, పాము కుబుసం విడిస్తే ఎట్లా ఉంటుంది అలా ఉంది. కానీ ఇది పాముని అటు ఇటు రెండు వైపులా కోసి సాఫ్ చేసి ఇస్త్రీ చేసి పెట్టినట్టు పెట్టారు. పాము చర్మం చూడండి ఎలా ఉందో.
నా లైఫ్లో అయితే ఇలాంటి ఈ స్నేక్ చర్మాన్ని ఇంత రియల్గా, రియలాస్టిక్గా అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం. స్నేక్ ఫామ్ అంటే ఏదో పాములను ఆడిస్తారేమో అనుకున్నాను, కానీ ఇంత వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇంత ఎగ్జిబిట్ చేస్తారని నేను అనుకోలేదు. బట్ ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలాంటి ఎగ్జిబిషన్ నేను విజిట్ చేయడం. ఇక్కడైతే ఒక్కొక్క పాము కూరలు ఎలా ఉన్నాయి అనేది చూపించారు. ఈ పాము చూడండి, చచ్చిపోయిన పాము చర్మం అంతా పోయింది, ఓన్లీ ఎముకలు. ఇప్పుడు మనిషి చనిపోతే స్కెల్టన్ ఎలా ఉంటుంది, అలాగా పాము స్కెల్టన్ అనమాట. ఎన్ని బోన్స్ ఉన్నాయో చూడండి. ఇదిగో ఇదైతే నాగుపాము, పడగెత్తి ఉన్నప్పుడు చచ్చిపోతే దీన్ని సేమ్ అలాగే మొత్తం దాని ఎముకలతో సహా పెట్టారు. నిజమైన పాము ఇది నిజంగా. ఇగో చూడండి, పైన ఉన్నది, కింద ఉన్నది నిజమైన పాము చచ్చిపోయాక వాటి బోన్స్తో సహా పెట్టారనమాట. జరుగుడ్లో ఉంది కదా చూడడానికి. నేను 3xలో జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇంకా క్లియర్గా ఉంది. జర్రి పాకితే ఎలా ఉంటుంది అలా ఉంది వీటి ఎముకలు. తర్వాత పాము మొత్తంలో తల నుండి తోక వరకు దాని శరీరంలో ఉండే అవయవ భాగాలు ఏంటి, గుడ్లు ఎక్కడ పెడుతుంది, సెక్సువల్ భాగాలు ఏంటి, ఆర్గన్స్ ఏంటి, లోపల పేగులు ఏంటి, పిల్లల్ని ఎక్కడ కంటది, విషం, తల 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 ఎక్కడుంది, మొత్తం ఇవన్నీ కూడా ఈ బొమ్మలో ఎంత బాగా చూపించారో చూడండి. ఇదైతే నిజమైన పాము అనుకున్నారు కనుక కాదు, ఇది పాము. ఇప్పుడు మనిషి లోపల చర్మాలు ఎలా ఉంటాయి, అవయవాలు ఏంటి ఎలా చూపిస్తారు ఇప్పుడు మనకు పోస్ట్ మార్టం చేసినప్పుడు, ఇది కూడా సేమ్ అలాగే. ఇది పాముని పోస్ట్ మార్టం చేస్తే ఏమేమి ఉంటాయి అనేది చూపించారు ఇందులో. ఇది వచ్చేసి సెక్సువల్ ఆర్గన్స్ అన్నమాట. అంటే ఒక్కొక్క పాముకి ఆడపాము అయితే అది ఎలా ఉంటుంది, మగపాము అయితే దానికి సెక్సువల్ భాగాలు ఏముంటాయి, ఎక్కడ నుండి పిల్లలు పుడతాయి, ఆ భాగాలన్నీ కూడా చాలా క్లియర్గా ఒక్కొక్క పాముది కట్ చేసేసి పెట్టారనమాట, స్టోర్ చేశారు. ఒక్కొక్క పాముకి వాటి సెక్సువల్ ఆర్గాన్స్ ఎలా ఉంటాయి అనేవి పాముల్ని కట్ చేసి క్లియర్గా జాడీల్లో పెట్టారు. ఇవి ఎగ్స్, పాము ఎగ్స్, వాటి నుండి ఇంక్యుబేట్ చేసి పాములు బయటకు ఎలా వస్తాయి, ఒక్కో దశలో పాము ఎలా ఉంటుంది, అట్లు గుడ్లు ఎలా ఉంటాయి, ఆ సైజ్ ఎంత, రకరకాల పాములు ఏ ఏ దశలో ఎలా ఉంటాయి అనేది మొత్తం ఇక్కడ ఇటు సైడ్ ఈ రూమ్లో చూపించారనమాట. ఇవి కూడా బొమ్మలే, కానీ చూడ్డానికి నిజంగా అసలు పాము గుడ్లు, పాములాగా పాము పొదిగితే ఉన్నట్టే ఉన్నాయి. ఫైనల్గా ఇది మన snake tour in Bangkok.
Hey guys, hope ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరిన్ని Bangkok ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.